హాయ్ అండి, welcome back to our channel Preethi Allagadda. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకైతే లైక్ చేయండి. ఇదంతా వచ్చేసి పాలకూర. పాలకూరకైతే కొంచెం ప్లేస్ అనేది ఇచ్చి నాలుగు సైడ్ కొంచెం మట్టి అనేది లైన్గా పోసేసుకొని మేము అక్కడ పాలకూర షీట్స్ అనేవి వేసాం అనమాట. ఫస్ట్ 2 సార్లు వేసాము. 2 సార్లు వేస్తే పాలకూర ఎక్కడ కూడా గ్రోత్ అనేది రాలేదు. బాగా మొలకలు వచ్చాయి, చనిపోతుంది, బాగా ఆకుకూర అనేది రాలేదనమాట. ఇప్పుడు వచ్చి మూడోసారి అయితే వేసాము. థర్డ్ టైం వేసినప్పుడు బాగా నీట్గా ఫ్రెష్గా బాగా వచ్చింది. ఒక్కసారి కూడా ఇంకా హార్వెస్ట్ చేయలేదన్నమాట మేము. ఇప్పుడు ఫ్రెష్గా బాగా వచ్చింది. ఇవి వచ్చేసి మనం చిక్కుడుకాయలు అంటాము, లేదా మట్టికాయలు అంటాము. ఈ చెట్లు కూడా వేసాము. ఇవి వచ్చేసి ఫస్ట్ టైం వేసాము. ఫస్ట్ టైం వేసినప్పుడు కాసాయి. ఆ చెట్లు కూడా ఇంకా ఇంతవరకే కాసాయి, పోతాయండి. ఆ చెట్లు అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ ఇంకొక చోట అయితే ఇంకొక ప్లేస్లో నాటుకున్నాము. ఈసారి గ్రోత్ అంతగా ఏమి రాలేదు. ఇప్పుడే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి. కానీ ఇవైతే అంతకుమించి కొంచెం హైట్ వచ్చి అంతకుమించి పెరగలేదనమాట. వాటికి ఇంకా గ్రోత్ అనేది లేదు. ఆ చిన్న చెట్లకే కాయలు కాసేస్తున్నాయి. అక్కడే పూత వచ్చేసి అక్కడే కాయలు కాసేసాయి. బాగా హైట్ అనేది పెరగలేదనమాట. ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంతకుముందు ఫస్ట్ గార్డెన్ వీడియోస్ పెట్టినప్పుడు చూడండి, దాంట్లో మటుకు చెట్లు బాగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర చాలా ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఎందుకో ఈ మట్టిలో మరి ఎందుకో కొత్తిమీర 2 సార్లు వేసాము, 2 సార్లు రాలేదు. ఇప్పుడు కూడా సరిగా రాలేదు. ఇది వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు లేదా అల్లుడు చిక్కుడుకాయ అంటారు. ఇవి వచ్చేసి చాలా చెట్లు వేసాము. చాలా విత్తనాలు తెచ్చి అన్నీ వేసుకున్నాము. అయితే అన్నీ చనిపోయాయి. ఒక్క చెట్టు ఉండింది. ఈ ఒక్క చెట్టుకే పూత బాగా వచ్చింది. పూత బాగా వచ్చేసి పిందెలు పెట్టి కాయలు కూడా బాగా గుత్తులు గుత్తులుగా కాసాయి. అయితే ఒక్క చెట్టే ఉండిందనమాట. ఇదిగోండి, ఈ అల్లు చిక్కుడు చెట్లు ఏంటంటే మనం పందిరి వేసి అల్లించుకునే చెట్లు ఉంటాయి, చాలా కాయలు కాస్తాయి. మనకి అంత ప్లేస్ అంత ఉండదు కాబట్టి ఇవి వచ్చేసి హైబ్రిడ్ అనమాట. ఈ అక్కడే ఇంకా అంత అంత వీడియో చూపిస్తున్నా కదా, ఆ చెట్టు అంత మాత్రమే ఇంకా అలా అంత చెట్టుకే అవుతాయి. గుబురుగా అక్కడే అక్కడే అల్లుకుంటుంది. ఇంకా ఆ చెట్టుకే కాయలు కాసేస్తాయి అన్నమాట. ఇంకా ఇంకా అల్లుకోవడం చేయడం అట్లా చేయదు. ఒక చోటే గుబురుగా ఉండేసి అక్కడే అల్లుకొని అక్కడే మనకి కాయలు ఇచ్చేస్తుంది. ఇంక మా గార్డెన్ అయితే మొత్తము మనము వంట చేశాక వేస్ట్వి ఉంటాయి కదా, కట్ చేసుకున్నట్టు అవి మొత్తం ఆ చెట్ల కాడే పోస్తాం కాబట్టి అన్నీ మిరపకాయ చెట్లు ఎన్ని మొక్కలు వచ్చేసాయి, అవన్నీ పీకేస్తుంది అనమాట. మనం తోటకూర గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, రెడ్ కలర్ తెలియదు కదా అందరికీ. ఇది వచ్చేసి రెడ్ కలరు, ఒక మొక్కే ఉండింది. ఇదిగోండి తోటకూర. ఈ తోటకూర అయితే ఫస్ట్ స్టార్టింగ్లో వేసాము. స్టార్టింగ్లో వేస్తే ఇప్పుడు వర్షాకాలంలో వేసాము. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కూడా వచ్చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాగే తోటకూర మటుకు ఎప్పుడు కూడా కాస్తూనే ఉందన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మనము మొత్తం తీసేసామంటే మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసినా కానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుందన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మెంతికూర, మెంతాకు పప్పులో అందుకు వేసుకోవచ్చు దీన్ని. ఇది వచ్చేసి మనం మెంతులు చల్లేసుకుంటే వచ్చేస్తుంది. కానీ ఇది ఒక్కసారి హార్వెస్ట్ చేసామంటే మళ్ళీ మళ్ళీ ఏం రాదు. తోటకూర పాలకూర మళ్ళీ మళ్ళీ వస్తాయి కదా, ఇదైతే ఒక్కసారి అనమాట. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ చెట్లు. దీన్ని అల్లించాలంటే మనకి ఏదో ఒకటి దానికి సపోర్ట్ ఉండాలి కదా. సో అక్కడైతే ఒకటి గోరింటాకు చెట్టు ఉండింది, ఆ చెట్టుకైతే అల్లించాము. పిందెలు బాగా పెట్టింది, బాగా బాగా కాస్తాయని ఎక్స్పెక్ట్ చేసాము. కానీ ఆ కాయలు ఆ పిందెలు కొంచెం పెద్దవగానే ఈ విధంగా మాగిపోతున్నాయి. మాగిపోయి ఇంక అక్కడే ఆగిపోయి ఇంకా అదేమైనా ఒక తెగులో అని ఏదో అనుకున్నాము. కానీ ఇదిగోండి ఇక్కడ చూపింది, ఇవన్నీ ఇలా వస్తున్నాయి. ఎక్కడన్నా ఒక్కొక్క కాయ గ్రోత్ వస్తుంది, మిగతా కాయలన్నీ అలాగే పాడైపోయాయి అన్నమాట. అంతగా ఏం కాయలేదు. ఒక్కొక్క కాయ వస్తే మనకి ఒక్క కాయతో మనం ఏం చేసుకోలేము కదా. చెట్టు మొత్తానికి బాగా అల్లుకునింది కానీ మధ్యలోనే కాయలు అట్లా అయిపోయి ఒక్క కాయ మటుకు బాగా అక్కడక్కడ ఒకటి వస్తాయి. ఇది వచ్చేసి మనం రీసెంట్గానే వేసాము సొరకాయ. సొరకాయ విత్తనాలు తెచ్చేసి మనం ఇక్కడ వేసాం అనమాట. దీనికి సపోర్టివ్గా ఏంటంటే ఇది అల్లుకోవడానికి కూడా దీనికి సపోర్ట్ కావాలి. సో పసుపు పూల చెట్టు ఉంది కదా, ఇదిగోండి ఈ చెట్టుకి, ఆ చెట్టుకి అల్లుకోవడానికి బాగుంటుందని చెప్పేసి సపోర్టివ్గా బాగుంటుందని ఇక్కడ వేసాము. ఇప్పుడే కదా చూడాలి ఎలా వస్తుందో.
ఇదంతా గోంగూర. గోంగూర కూడా మనం సెకండ్ టైం వేసుకున్నాం గార్డెన్లో. ఫస్ట్ టైం అయితే బాగా వచ్చింది, సెకండ్ టైం అయితే ఏం రాలేదు. ఇవి వచ్చేసి బెండ చెట్లు. ఇవి కూడా మనం ఫస్ట్ టైం వర్షాకాలంలో వేసినప్పుడు చాలా అంటే 3 డేస్కి ఒకసారి కాసేటి. నేను వీడియోస్లో పోస్ట్ చేశాను ఇంతకుముందు వీడియోస్. ఇప్పుడైతే ఏం గ్రోత్ లేవన్నమాట. ఇవి కూడా అలాగే ఉండిపోయినాయి.